హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. మగ్గం వర్క్ బ్లౌజ్ అనేసరికి ఎవరికో కానీ తొందరగా రాదనమాట కటింగు, భయపడుతూ ఉంటారు. అలా భయం లేకుండా ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈరోజైతే మనం చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి కస్టమర్ ఫుల్ హ్యాండ్స్ ఇవ్వకుండా మనకి హాఫ్ హ్యాండ్స్ బ్లౌజ్ ఇచ్చి వీళ్ళు ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారు. అది కూడా ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఇక్కడ నేను చెప్తాను. లైనింగ్ని అయితే ఇలా 4 మడతలు అయితే వేసాను. ముందే వాష్ చేసుకొని ఐరన్ చేసుకోండి, మళ్ళీ షింక్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఎమ్మింగ్ కోసం ఒక పావు ఇంచు దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని నార్మల్గా అయితే 10 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట మనకి ఫుల్ హ్యాండ్స్. అదే ఫుల్ హ్యాండ్స్ అంటే ఎల్బో హ్యాండ్స్ అంటారు కదా, అవి 10 నుంచి 10.5, 11, 11.5, 12, ఇంకా అంతకన్నా పొడవైతే ఇంకెవరు పెట్టుకోరు ఎల్బో హ్యాండ్స్ అంటే. పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, మా చేతి కిందకు వచ్చినా పర్వాలేదు అనుకున్నట్టు వాళ్ళు అయితే పెట్టుకుంటారు. ఇక్కడ నేను వచ్చేసి 10.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. 10.5 అంటే ఇటు కూడా 10.5, 10.5 అంటే మనకి హాఫ్ ఇంచి స్టిచ్చింగ్లో పోతే 10 అయితే మనకి హ్యాండ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 3 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. చంక డౌను 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని, ఇది ఎవరికైనా అంతే, చంక లోపల 2.5 లేదా 3 ఇంచుల వరకు మనం చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 1 ఇంచు దగ్గర మార్క్ చేసుకున్నాను. అలానే వీళ్ళ హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ చంక లూజ్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ పెట్టేసేసుకొని చివర కుట్టు ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకొని ఇక్కడ చంక లోపల ఏంటంటే మనకి అతుకులు వస్తాయి, కొంచెం పీస్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. అలానే ఫుల్ హ్యాండ్స్ కూడా ఉంది మనకి. వెడల్పు చూద్దాము. ఇది మనం కుట్టిందే, పొడవు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని స్కేల్ తోటి మన కుట్టు ఎక్కడికైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడి నుంచి ఇలా చంక డౌన్ని కలిపేసుకోండి. ఎప్పుడైనా మీకు ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ లేనప్పుడు పొడవు కొలుసుకొని ఇటు సైడు 3 ఇంచులు తగ్గించుకుంటే సరిపోతుందండి చంక డౌను. ఇట్లా కట్ చేసేసుకోండి. కొంతమంది ఏంటంటే అయ్యో వాళ్ళు ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ ఇవ్వలేదు మనకు తెలీదు అలా ఇలా అనుకుంటారు. అలా ఏముండదు, పొడవు తెలిస్తే సరిపోతుంది. చేయి పొడవు. ఇక్కడ వచ్చేసి ఖర్చు కోసం ఒక ఎక్కువనే పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్ కదా, వాళ్ళు ఖర్చు ఎక్కువనే పెట్టమన్నారు కాబట్టి ఒక 3 ఇంచుల వరకు నేను ఖర్చు అయితే పెడతాను. మా నార్మల్గా అయితే 2 ఇంచులు ఉంటుంది. ఇక్కడ చంక డౌన్ కూడా నేను మార్క్ చేశాను, అప్పుడే కట్ చేయట్లేదు, మనం కుట్టేటప్పుడు కట్ చేద్దాం. హ్యాండ్స్ అయితే తీసేసాం కదా. ఇప్పుడు వెనక పార్ట్ వాళ్ళ బ్లౌజు ఇట్లా మడత పెట్టేసుకొని వాళ్ళ కుట్టు కంటే కూడా 3 ఇంచులు ఎక్స్ట్రానే తీసాను. ఇలా ఎక్కువ రేటు బ్లౌజులు ఏంటంటే కొంచెం ఖర్చు ఎక్కువనే పెట్టమంటారు, కస్టమర్లు కూడా ఖర్చు ఎక్కువనే పెట్టమంటారు. కింద హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ వదిలేసుకొని బ్లౌజ్ హైట్ చెక్ చేసుకోండి ఒకసారి. ఇక్కడ ఇంకొక 1 ఇంచ్ నడుము పెంచుతున్నాను నేను. 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి కొలుసుకోవాలి మనం. ఏదైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టామో అక్కడ చివరి నుంచి కొలవకుండా గీత దగ్గర నుంచి కొలుసుకోండి. ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం. ఇప్పుడు మొత్తం అంతా ఎంత పొడవు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకొని అదే పొడవు ఆ చివరి కూడా మార్క్ చేసేసుకొని ఒక బాక్స్ లాగైతే మీరు దీన్ని డ్రా చేసేసుకోండి. కింద కూడా ఎంత వెడల్పు వచ్చిందో చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి 12, 12.5 ఇంచులు వచ్చిందనమాట. ఈ 12.5ని పైన కూడా ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నాను. ఒక బాక్స్ లాగా వేసేసుకుంటే మీకు ఏంటంటే కటింగ్ అనేది ఈజీ అయిపోద్ది అనమాట. ఈ బాక్స్లోనే మనం డ్రా చేసుకొని కటింగ్ చేసేసుకోవచ్చు. ఇట్లా బాక్స్లా గీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సైజు వాళ్ళకి నేను 2 ఇంచులు అయితే తీస్తున్నాను నెక్కు. అలానే మనం స్టిచ్చింగ్ పట్టుకునేసరికి 2.5 వచ్చేస్తుంది. షోల్డర్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ గీత పెట్టుకున్నాను కదా, అక్కడి నుంచి ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇట్లా మార్క్ చేసేసుకుని ఇప్పుడు మొత్తం ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడైతే 6 ఇంచులు అయితే వచ్చింది. ఇదే 6 ఇంచులు మిడిల్లో ఒకసారి 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని డౌన్ కూడా 6 ఇంచుల దగ్గర అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా 6 దగ్గర మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ 2 గీతల్ని కలిపేసుకోండి ఇలా. ఇప్పుడు వచ్చేసి 1.5 దగ్గర నేను చంక రౌండ్ అయితే తిప్పుతాను. 1.5 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ మూల మీద నుంచి దీన్ని ఇప్పుడు రౌండ్గా తిప్పేసేయండి.
నెక్ అయితే అప్పుడే కట్ చేయట్లేదు. ఇది వెడల్పు చూసుకోండి ఒకసారి, నెక్ వెడల్పు ఎంత ఉంది, అలానే వీప్ కప్ ఎంత ఉందో ఒకసారి మనం వర్క్ చేసిన బ్లౌజ్ ఉంటుంది కదా, అది కూడా చెక్ చేసుకొని ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే నెక్ రెడీమేడ్ వర్క్ చేసిన ఏంటంటే ఇది కొన్నదనమాట, వాళ్ళు వేయించలేదు, కొని తెచ్చేసుకున్నారు రెడీమేడ్, ఇది వర్క్ చేసింది. అందుకనేసి నెక్కులు వాళ్ళు సైజు అయితే కరెక్ట్గా వస్తుంది మనం సైజ్ బ్లౌజ్ ఇచ్చితే. ఇదేంటంటే కొనుక్కున్నారు కాబట్టి అవి నెక్ అటు ఇటు అవుతుంది, అందుకనేసి చాలా జాగ్రత్తగా మనమైతే కట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడైతే నెక్ అప్పుడే తీయట్లేదండి. మనం వర్క్ కుట్టేటప్పుడు పైన వేసి కుట్టేటప్పుడు నెక్ అనేది తర్వాత తీసుకోవాలి, ముందైతే తీసుకోకూడదు ఇలా వర్క్ బ్లౌజులకి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడి నుంచి ఇలా టేప్ని మధ్యలోకి మడత పెట్టుకొని వెనక డాట్ అయితే నేను డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఒక 9 ఇంచుల దగ్గర మనకి వెనక కుట్టు పడుతుంది అనుకో, ఆ 9ని 2 భాగాలుగా మధ్యలోకి టేప్ మడతెట్టుకొని మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే తీస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్ట్రేట్ కటింగే వేస్తున్నానండి, క్రాస్ కాకుండా స్ట్రేటే తీస్తున్నా. వెనక పార్ట్ ఎంతైతే ఉందో అంతవరకు ఇక్కడ డ్రా చేసేస్తున్నాను. అలానే చంక రౌండ్ కూడా, చంక రౌండ్ వెనక పార్ట్కి ఎంత ఉందో అంత తీసేసుకొని తర్వాత మనం లోతు తీసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఒకటి కొలుసుకోవాలి మనం. ఫ్రంట్ నెక్ కొలుసుకునేటప్పుడు ఎప్పుడైనా ఉక్సులు పట్టి సైడే కొలుసుకోండి. కాజా పట్టి సైడ్ కొలిస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది, నెక్ అనేది కిందకి అయిపోతుంది. అందుకనేసి ఉక్సులు పట్టి సైడు ఇక్కడ స్టిచ్చింగ్ ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని మార్క్ చేసుకుంటున్నాను. అలానే మళ్ళీ ఒకసారి కొలుసుకోండి. ఇక్కడైతే 6 ఇంచులు అయితే వచ్చింది. వెడల్పు కూడా 2.25 తీసుకున్నాను. ఇలా బాక్స్లాగా ఒకసారి మళ్ళీ ఒకసారి మనం బాక్స్లాగా గీసుకొని మళ్ళీ రౌండ్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి ఒక్కొక్కసారి. మళ్ళీ నెక్ కిందకి అయిపోతుంది. అందుకనేసి వర్క్ బ్లౌజులు కదా చాలా కేర్ఫుల్గా కట్ చేసుకోవాలి మనం కట్ చేసుకునేటప్పుడే. మళ్ళీ ఒకసారి పోయిందంటే వాళ్ళు వేలు వేలు పెట్టుకొని వర్క్ చేయించుకుంటారు కదా, మళ్ళీ బాధ అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి పైన హాఫ్ ఇంచ్ ఉంచేసుకొని ఇక్కడ 4వ హుక్స్ దగ్గర అయితే నేను మార్క్ చేసుకున్నానండి. అలాగే హైట్ కూడా ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇలా మరి ఎక్కువ లాగకుండా ఇట్లా పెట్టేసుకొని షేప్ బెల్ట్ వరకు కొలుసుకుంటున్నాను. అలానే కింద కూడా షేప్ బెల్ట్ కంపల్సరీ మనం పైన కింద స్టిచ్చింగ్ పట్టుకోవడానికి హాఫ్ ఇంచ్ కంపల్సరీ పెట్టుకోవాలి. నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నాను.
Half inch half inch extra stitching కోసం పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళకి మార్కులు ఎలా ఎక్కడి వరకు అయితే వచ్చినాయో అక్కడ దాకా నేనైతే ఇలా కలిపేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ లోతు తీస్తున్నాను, ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. కింద పైన సేమ్ ఉండాలి, ఈ మధ్యలోనే కొంచెం డౌన్ అవ్వాలి. మనం మార్కింగ్ అనేది మధ్యలోనే కిందకి దిగాలి, మళ్ళీ పైన కింద సేమ్ కలిసిపోవాలి లైన్లోకి. వీళ్ళ సైజు బ్లౌజ్ వచ్చేసి 36 ఇంచులు వచ్చిందండి. 36 ఇంచులకు కానీ నేను నెక్ అయితే జారిపోకుండా 2 తీసుకున్నాను. అలానే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు. అందరికీ 6 వస్తాయి అనుకుంటే 6 రావండి, కొంతమందికి 5 వస్తుంది, కొంతమందికి 5.5, 6, 6.5, అలా 7 అలా వస్తాయి అన్నమాట. వాళ్ళ వాళ్ళ బ్లౌజ్ని బట్టి మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. వెనక పార్టు ముందు పార్టు రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ తీస్తున్నాను. వెడల్పు వచ్చేసి ఒక 12 ఇంచులు 11 ఇంచుల వరకు తీసుకోండి, ఎక్కువ ఉన్నా మరేం నష్టం లేదు. అలాగే ఈ పొడవు వచ్చేసేసి మనం వెనక పార్ట్ పైన ముందు పార్ట్ వేసినప్పుడు ఎంతైతే తగ్గుతుందో దానికంటే కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి వెనక పార్ట్ మెయిన్ క్లాత్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ని దీనిపైన పెట్టేసుకొని సమానంగా చూసుకోండి. కింద వీప్ కప్పు దగ్గర వర్క్ ఎక్కడి వరకు వస్తుందో అడ్జస్ట్ చేసుకొని మనం తీసుకోవాలి. ఆల్రెడీ కింద కొంచెం ఎక్స్ట్రా ఉంచే వాళ్ళు వర్క్ వేస్తారు, ఆ ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకోవచ్చు తర్వాత కుట్టిన తర్వాత. అందుకని ఎప్పుడైనా కానీ లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా నెక్లు అయితే అప్పుడే కట్ చేయొద్దు మెయిన్ క్లాత్కి, అలానే లైనింగ్ కూడా ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ నెక్కి వర్క్ ఇచ్చారు కదా వన్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి, దానిపైన వేసేసి ఇక్కడ కట్ చేసేస్తున్నాను నేను. ఇది నెక్ సైడ్ అప్పుడే కట్ చేయకండి, మనం జాయిన్ చేసుకున్న తర్వాత కట్ చేద్దాము. ఇప్పుడు వెనక పార్ట్ ముందు పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు చేతులు ఇక్కడ ఏంటంటే 1 మీటర్ ముక్క మీద మనకి వర్క్ వేస్తారు కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. అదే తక్కువ దాని మీద వేస్తే మనకి అన్ని అతుకులు వచ్చాయి. కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అయినా కానీ ఇలాగ సరిపోకపోయేది. ఇప్పుడు ఏంటంటే మనకి చంక లోపల కూడా ముక్క ఉంది, మనం లైనింగ్ దానికి ఒకదానికి వేసుకుంటే అతుకు సరిపోతుంది, పై దానికి అవసరం లేదనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి తాళ్ళ కోసం నేను స్ట్రైట్ పీసులు తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ పెడతా. Thanks for watching.